Hi friends, welcome to D K online academy. టెట్లో సోషల్లో ఏ ఏరియాలో అయితే మార్క్స్ వస్తున్నాయో ఆ ఏరియాల్లో మనం వీడియోలు చేయడం జరుగుతుంది. స్పష్టంగా అర్థమయ్యే విధంగా చేస్తూ చాలా ఈజీగా అర్థమయ్యే విధంగా మనం వీడియో చేయడం జరుగుతుంది. సో కాబట్టి మా డీకే ఆన్లైన్ అకాడమీని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు లింక్లో కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ అనేది ఇవ్వడం జరిగింది. దాంట్లో జాయిన్ అవుతే ఇంకా మీకు ఎక్కువ మెటీరియల్ అందే విధంగా, ఎక్కువ వీడియోస్ వచ్చే విధంగా ఉంటుంది. సో కాబట్టి మీరు జాయిన్ కావాలని కోరుకుంటున్నాం. తర్వాత మరి ఈరోజు టాపిక్ వచ్చేసి మహాసముద్ర భూతలం. మహాసముద్రాల యొక్క అంటే లోపట ఏ విధంగా ఉంటుంది, దాని యొక్క స్ట్రక్చర్ అనేది ఏ విధంగా ఉంటుందో మరి దాని గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మనకి నాలుగు రకాలు ఉంటాయి. ఒకటి ఖండతీరపు అంచు, తర్వాత ఖండతీరపు వాలు, తర్వాత సముద్ర మైదానాలు, నాలుగోది వచ్చేసి సముద్రపు అగాధాలు అని నాలుగు రకాలుగా ఉంటాయి. ఈ నాలుగు రకాల టాపిక్ గురించి మనం తెలుసుకోవాలి. మరి ఫస్ట్ తెలుసుకున్నట్లయితే మనకి ఖండతీరపు అంచు. మహాసముద్రాలలో ఖండతీరపు అంచు ఏ విధంగా ఉంటుంది అంటే నథింగ్ బట్ ఇది ఏంటంటే ఇక్కడ ఇది భూభాగం అయినట్లయితే అక్కడి నుంచి మనకి వాటర్ స్టార్ట్ అయ్యే ప్రాంతం నుంచి మనకి ఈ ప్రాంతాలను విభజించడం జరిగింది. ఫస్ట్ వచ్చేసి ఖండతీరపు అంచు. ఇది దాదాపు ఏ విధంగా అంటే మనం బీచ్ అంటాం, బీచ్ అంటాం, సముద్ర బీచ్ అంటాం కదా. సో ఆ విధంగా మరి బీచ్ ప్రాంతం అంతా కూడా సమ్ ఖండతీరపు అంచు కిందకి వస్తుంది. దాదాపు ఎంతంటే రెండు వందల మీటర్ల లోతు ఉంటుంది. ఇది రెండు వందల మీటర్ల లోతు అంటే ఇట్లా కిందికి డౌన్ ఈ విధంగా వస్తుంది అనమాట. రెండు వందల మీటర్ల లోతు ఉంటుంది. ఇది ఏంటిదంటే ఇటు భూమికి భూభాగానికి ఇటు సముద్ర భాగానికి మధ్యలో ఏమంటున్నాము సరిహద్దు అని చెప్పుకోవచ్చు. ఓకేనా? భూభాగానికి అదేవిధంగా సముద్ర భాగానికి సరిహద్దు అని చెప్తారు ఈ యొక్క ఖండతీరపు అంచుని. ఇది దాదాపు ఎంత శాతం ఉంటుంది ఈ సముద్ర భూభాగంలో ఎంత శాతం ఉంటుందంటే ఏడు పాయింట్ ఆరు శాతం విస్తీర్ణంలో ఉంటుంది. ఏడు పాయింట్ ఆరు శాతం విస్తీర్ణంలో ఉంటుంది. అదేవిధంగా మరి ఇది దాదాపు ఎంత వెడల్పు ఉంటుంది, వెడల్పు తీసుకున్నట్లయితే పదిహేను వందల కిలోమీటర్లు ఉంటుంది. ఓకే, పదిహేను వందల కిలోమీటర్ల వెడల్పుతోటి ఖండతీరపు అంచు అనేది ఉంటుంది. ఖండతీరపు అంచు వల్ల మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఏంటి ఖండతీరపు అంచు వల్ల ఉపయోగాలు మనకి ముఖ్యంగా తీసుకున్నట్లయితే మనకి చేపలు పట్టేది, మనకి చేపలు ఎక్కువగా ఇక్కడనే దొరుకుతాయి. మత్స్య సంపద అంతా కూడా ఇక్కడనే ఎక్కువగా ఉంటుంది. తర్వాత రెండో పాయింట్ ఏంటంటే మనకి ముడి చమురు, ముడి చమురు నిల్వలు కానివ్వండి, తర్వాత సహజ వాయువు నేచురల్ గ్యాస్ ఇది ఏదైతే ఉందో ఇవన్నీ కూడా మనకు ఈ ఖండతీరపు అంచులోనే దొరుకుతాయి. అదేవిధంగా నెక్స్ట్ మనం ఓడరేవులు నిర్మించాలంటే మనకు అనువైన ప్లేస్ ఏంటంటే ఖండతీరపు అంచు. ఓకేనా? ఒకసారి మళ్ళీ చూద్దాం. ఖండతీరపు అంచు వచ్చేసి రెండు వందల మీటర్ల లోతు వరకు ఉంటుంది, పదిహేను వందల కిలోమీటర్ల వెడల్పు ఉంటుంది. ఇది మొత్తం సముద్ర భూభాగంలో ఏడు పాయింట్ ఆరు శాతం విస్తరించి ఉండి ఓకే, విస్తరించి ఉండి ముఖ్యంగా ఈ ముడి చమురు దొరకడానికి, సహజ వాయువు దొరికే ప్లేస్గా, అదేవిధంగా ఓడరేవు నిర్మించుకోవడానికి అను అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా మనకి మత్స్య సంపద అధికంగా లభించేది ఖండతీరపు అంచు. తర్వాత ఖండతీరపు అంచు తర్వాత మనకు వచ్చేసి ఏంటంటే ఈ విధంగా ఇంత దాకా వచ్చిన తర్వాత కిందికి ఒకటేసారి వాలు పెరుగుతుంది. వాలు అంటే డౌన్, కిందికి డౌన్ పెరుగుతుంది. దీన్నే ఏమంటారంటే ఖండతీరపు వాలు అంటారు. ఖండతీరపు వాలు అంటారు. ఓకే, ఈ విధంగా ఈ విధంగా రెండు వందల మీటర్ల లోతు ఈ విధంగా వచ్చిన తర్వాత కిందికి దాదాపు ఎంత దిగుతుందంటే మూడు వేల మీటర్లు, మూడు వేల మీటర్ల లోతు వరకు పోతుంది అనమాట. అంటే ఒకటేసారి ఈ విధంగా వచ్చిన మైదానం ఈ విధంగా వాలు కిందికి రావడం జరుగుతుంది. దాన్ని ఖండతీరపు వాలు అని అంటారు. ఓకే, ఇది దాదాపు ఎంత శాతం ఉంది? ఇది ఖండతీరపు వాలు పదిహేను శాతం ఉంటుంది, పదిహేను శాతం ఉంటుంది. ఓకే, ఇక్కడ ఏం ఏర్పడతాయి అంటే సముద్ర అగాధ ధరలు ఏర్పడతాయి. ఇక్కడ చూడండి ఈ విధంగా ఏ విధంగా ధరలు ఉన్నాయో. ఓకే, సముద్ర అగాధ ధరలు ఏర్పడతాయి. ఏ విధంగా ఎందుకే ఎలా ఏర్పడతాయి అంటే సముద్ర అగాధ ధరలు హిమాని నదాలు వాటర్ రావడం వల్ల, లేదా నదుల యొక్క వాటర్ రావడం వల్ల ఇక్కడ మనకి సముద్ర అగాధ ధరలు అనేది ఏర్పడడం జరుగుతుంది. ఓకే, ఇది ఖండతీరపు వాలుకు సంబంధించి ఎంత శాతం ఉంది? ఇది దాదాపు పదిహేను శాతం ఉంది. ఎంత లోతులో ఉంది? మూడు వేల మీటర్ల లోతులో ఉంటుంది. ఓకే, తర్వాత దీని తర్వాత మూడో టాపిక్ వచ్చేసి మహాసముద్ర మైదానాలు. మహాసముద్ర మైదానాలు మహాసముద్ర మైదానాలు చూడండి, అంటే మనకి ఏ విధంగా భూమి మీద మైదానాలు పర్వతాలు ఉన్నాయో ఆ విధంగానే ఇక్కడ కూడా మనకి మైదానాలు ఏర్పడడం జరుగుతుంది. ఇక్కడ నుంచి ఖండతీరపు వాలు ఎండైన కాంచెలి ఇక్కడ నుంచి ఇక్కడి వరకు మనకి విశాలమైన మహాసముద్ర మైదానాలు అనేది ఏర్పడడం జరుగుతుంది. అయితే మహాసముద్ర మైదానాలు అసలు ప్రపంచంలోనే అత్యంత చదునైన నునుపైన భూభాగాలుగా చెప్పవచ్చు అనమాట. అంత అంటే ఎప్పుడు వాటర్ రావడం వల్ల చాలా చదునుగా ఉంటుంది. అది మహాసముద్ర మైదానాలకు సంబంధించి. ఓకే, మరి ఇవి ఎంత లోతు వరకు ఉంటాయంటే మూడు వేల నుంచి ఆరు వేల మీటర్ల లోతు వరకు, ఆరు వేల మీటర్ల లోతు వరకు మహాసముద్ర మైదానాలు అనేది విస్తరించడం జరిగింది. ఓకే, దాదాపు మరి ఇది ఎంత శాతం? ఇది డెబ్బై ఆరు పాయింట్ రెండు శాతం, డెబ్బై ఆరు పాయింట్ రెండు శాతం మనకి మహాసముద్ర మైదానాలు అనేది ఉంటాయి. ఓకే, తర్వాత నెక్స్ట్ దీని తర్వాత వచ్చేది ఏంటంటే సముద్రపు అగాధాలు. అగాధాలు అంటే ట్రెంచ్, ట్రెంచ్ అంటారు. ఓకే, అగాధాలు అంటే ఏంటంటే లోతైన లోతైన లోయలు అనమాట. అంటే ఈ మైదానం ఎండ్ అయిన తర్వాత చాలా లోతైన లోయలు ఉంటాయి. దాదాపు సరాసరి లోయల సరాసరి లోతు ఎంత అంటే ఆరు వేల మీటర్లే ఉంటుంది. కానీ ఒక్కొక్క దగ్గర చాలా లోతైన మనకి లోయలు ఉండడం జరుగుతుంది. వాటి గురించి మనం చదువుదాం. సో ఈ విధంగా ఖండతీరపు అంచు, ఖండతీరపు వాలు, మహాసముద్ర మైదానాలు, తర్వాత సముద్రపు అగాధాలు. ఈ విధంగా నాలుగు రకాలుగా వర్గీకరించడం జరిగింది. మనం ఇప్పుడు ఏం చూద్దామంటే మహాసముద్రపు అగాధాలు, ప్రపంచంలో ఉన్న ముఖ్యమైన మహాసముద్రపు అగాధాల గురించి తెలుసుకుందాం. ఓకే, చూడండి ఒకసారి. ఛాలెంజర్, ఛాలెంజర్ లేదా మెరియానా, ఇది ట్రెంచ్ అంటారు. ఓకే, అగాధం పేరు ఛాలెంజర్ అగాధం అనొచ్చు, మెరియానా అగాధం అనొచ్చు. మరి ఇది ఎక్కడుంది? పసిఫిక్ మహాసముద్రంలో. ఇగో ఇక్కడ చూడండి, జపాన్ కింద ఇగో ఇక్కడ ఈ ప్లేస్లో మనకి ఛాలెంజర్ ట్రెంచ్ అనేది ఉంటుంది. దాదాపు ఇది ఎంత లోతు చూడండి ఒకసారి, పదకొండు వేల ఇరవై రెండు మీటర్లు, పదకొండు వేల ఇరవై రెండు మీటర్లు. యాక్చువల్గా ఏమంటారంటే భూమి మీద అతి ఎత్తైన ప్రాంతం ఏదంటే ఎవరెస్ట్ శిఖరం, ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మీటర్లు కదా. దాన్ని కనుక కట్ చేసి లోపటేస్తే కూడా మునిగిపోతుంది. అంటే అంత లోతైన ప్రాంతాలు మహాసముద్రంలో ఉంటాయి. సో మనకి ఛాలెంజర్ లేదా మెరియానా ట్రెంచ్ పసిఫిక్ మహాసముద్రంలో ఉంది. ఇక్కడ జపాన్ కింద వస్తుంది. ఇది పదకొండు వేల ఇరవై రెండు మీటర్లు. రెండోది ప్యూర్టోరికో లేదా నీవ్స్, ప్యూర్టోరికో లేదా నీవ్స్, ఇది ఎక్కడ? ఇది అట్లాంటిక్ మహాసముద్రంలో. ఇక్కడ ఇగో ఇక్కడ చూడండి, ప్యూర్టోరికో, ప్యూర్టోరికో అనే ట్రెంచ్ ఇక్కడ మనకి క్యూబా జమైకా పక్కన ఉంటుంది. సో ఇది అట్లాంటిక్ మహాసముద్రంలో, ఇది అట్లాంటిక్ మహా మనకి ఇదివరకే సముద్రాలు చెప్పుకున్నాం. అట్లాంటిక్ మహాసముద్రంలో ప్యూర్టోరికో లేదా నేవ్స్ అనేది ఉంది. దీని యొక్క లోతు ఎంత అంటే పదివేల నాలుగు వందల డెబ్బై ఐదు మీటర్లు, పదివేల నాలుగు వందల డెబ్బై ఐదు మీటర్లు. తర్వాత మూడోది వచ్చేసి జావా. జావా వచ్చేసి మనకి ఇండోనేషియా దగ్గర ఉంటుంది. ఇక్కడ జావా అనే అగాధం ఉంది. ఇది హిందూ మహాసముద్రంలో ఉంది. మనకి ఇదంతా కూడా హిందూ మహాసముద్రం చెప్పొచ్చు. ఇదంతా కూడా ఇదంతా కూడా హిందూ మహాసముద్రంగా చెప్తాం. సో కాబట్టి హిందూ మహాసముద్రంలో జావా అనే అగాధం ఉంది. దీని యొక్క లోతు ఏడు వేల నాలుగు వందల యాభై మీటర్లు. సో ఈ విధంగా మహాసముద్రాల గురించి ముఖ్యంగా వాటి యొక్క భూతల స్వరూపం ఏ విధంగా ఉంది, తర్వాత ట్రెంచెస్ ఏ విధంగా ఉన్నాయో వాటి గురించి తెలుసుకోవడం జరిగింది. Thank you.